మా బ్రతుకులు కోరిన దేవతవమ్మ ప్రశాంతి మా సేవకు అంకితమంట.
వస్తుంది చూడు మన గడప గడపకు వేమిరెడ్డి ప్రశాంతమ్మ వేగు చుక్కల వేదన తీర్చంగ జనం పెద్ద అరే పసుపు జెండ పట్టుకొని కదిలే దుర్గల.
వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు గెలవాలి. నెల్లూరు.
మన గ్రామాలు అభివృద్ధి జరుగుతాయని మీ అందరికీ తెలుసు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలోనే మన గ్రామాల అభివృద్ధి జరిగాయి. తిరిగి గ్రామ అభివృద్ధి జరగాలంటే, మీ సమస్యలన్నీ తీరాలంటే మనం తప్పక చంద్రబాబు నాయుడు గారిని తిరిగి ముఖ్యమంత్రిని చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ప్రజల సంక్షేమం కోసం బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే దీంట్లో చాలా పథకాలు కూడా ఇచ్చున్నారు. నిరుద్యోగ యువతకి నెలకి మూడు వేల రూపాయల లెక్కన, అదేవిధంగా వాళ్ళకి ఇరవై లక్షల జాబ్లు ఇవన్నీ అందజేస్తున్నారు. అదేవిధంగా మహిళలకి ప్రత్యేకంగా ఉచిత బస్సు ప్రయాణము, తల్లికి వందనంలో ఒక్కొక్క బిడ్డకి పదిహేను వందలు, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు. అదేవిధంగా రైతులకు ఇరవై వే ఇరవై వేలు, ఇరవై లక్షల జాబ్లు నిరుద్యోగ యువకులకి అందరికీ ఇలాంటి అన్ని పథకాలు మనకి రావాలంటే తెలుగుదేశం పార్టీని తిరిగి అధికారంలోకి తెచ్చుకోవాలి. పార్లపల్లి గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయని చెప్పారు. ప్రతి గ్రామంలో ఉన్న సమస్యలే ఇవి. మీకు రోడ్లు సరిగా లేవని, కాలువలు సరిగా లేవని, సైడ్ సైడ్ కాలువలు సరిగా లేవని, అదేవిధంగా డ్రైనేజ్ సిస్టమ్ బాగలేదని, తాగునీరు సరిగా లేదని చెప్పి చాలామంది చెప్పడం జరిగింది. అవన్నీ మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే తప్పకుండా చేర్చుకుంటాం. చాలామందికి ఇళ్ళ స్థలాలు, ఇల్లు ఇవన్నీ ఏ పల్లెకి వెళ్ళినా మామూలు అయిపోయినాయి. అదేవిధంగా ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా ఈ ఐదేళ్లలో జరగలేదు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి తప్పకుండా మనము తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మన ప్రాంతంలో రాచర్లపాడు గ్రామంలో ఉన్న పారిశ్రామిక వాడలో కంపెనీలు ఏర్పాటు చేపించి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించేటట్లు చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తున్నాము. అలాగే లింక్ రో రైతులు పండించిన వరి ధాన్యం ఎండబెట్టడానికి స్థలంతో పాటు ధాన్యం నిల్వ ఉండడానికి ఐదు ఎకరాల స్థలాల్లో గోడౌన్లు కట్టించేదానికి ఏర్పాటు చేస్తానని కూడా మాటిస్తున్నాను. ఎస్టీ ఏనాదులు ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్లతో కూడిన కాలనీ ఏర్పాటు ఏర్పాటు చేస్తామని కూడా హామీ ఇస్తున్నాము. అలాగే ఇక్కడ కొన్ని ఇందాక కొన్ని లింక్ రోడ్లు కూడా చెప్పారు, పార్లపాడు ఆర్లపాడు లింక్ రోడ్ అని చెప్పి. సో అవన్నీ కూడా మనము తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ మనం తప్పకుండా తీర్చుకుంటామని చెప్పి నేను మాటిస్తున్నాను. ఉపన్యాసాలు కూడా ఇవ్వలేను, వాస్తవాలు మాత్రమే మాట్లాడగలను, రాజకీయ నాయకురాలిని కాదు కాబట్టి. నా నా ఉద్దేశం రాజకీయం అంటే ప్రజల సమస్యలు, ప్రజలకి ఏం కావాలో వాళ్ళ అవసరాలు ఏంటో తెలుసుకొని వాళ్ళలో మమేకమైపోయి వాళ్ళ అవసరాలు తీర్చడమే రాజకీయం అని నేను అనుకుంటాను. అదైతే నేను తప్పకుండా చేస్తానని మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా పార్లపల్లిలో శ్మశానం కూడా లేదని చెప్పి ఇప్పుడే చెప్తున్నారు. చౌటపాలెంకి రోడ్డు కూడా లేదు, బ్రిడ్జి బ్రిడ్జి కూలిపోయిందని చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా మనం తప్పకుండా చేసుకుంటాము. మనము అధికారంలోకి వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు తప్పకుండా, మీరు అందరూ ఎమ్మెల్యేని చేస్తారు కదా నన్ను, సో తప్పకుండా మీ అందరి మీ అందరి సమస్యలు తీరుస్తాను. ముఖ్యంగా ఇంకోటి, ఎవ చాలా అపోహలు ఉన్నాయి ప్రజల్లో.
Please subscribe my channel.